Hi friends, welcome back to our channel SandhyaSrinivas. మేమైతే మొన్నే క్వార్టర్కి షిఫ్ట్ అయ్యామండి. సో క్వార్టర్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ టైం అయితే బయటికి కూడా వెళ్ళాము. ఎక్కడికంటే ఇక్కడ mela కండక్ట్ చేశారంట. సో ఎలా ఉంటుంది ఏంటి అనేది చూద్దామని చెప్పి మా పక్కింటి వాళ్ళతో కలిసి వెళ్ళామండి. నార్త్ సైడ్ mela అంటే మన సైడ్ వచ్చి exhibition అవుతుంది కదా, అలానే ఉంటుంది. కాకపోతే హిందీ వాళ్ళది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎలా ఉంటుంది అనేది అయితే వ్లాగ్ చివరి వరకు స్కిప్ చేయకుండా మిస్ కాకుండా చూసేయండి. rajabhoj మహోత్సవ్ mela అంట, ఇయర్లీ ఒకసారి ఇక్కడ పెడతారంట ఈ mela అనేది. సో ఈ ఇయర్ అయితే మేము కూడా ఇక్కడికి అందిపోయాము.
లోచి హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి అందరూ,
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాని.
హాయ్ చెప్పు. పెడదాం చూడ బావ, హాయ్ చెప్పు. హీరోలా పడతాను లైటింగ్కే. ఆ? ఆ. ఆహా కదా, మనం చూసుకుంటాం.
అది ఎక్కిపోతాను ముందే.
మా హస్బెండ్ అన్నారు లేడీస్ ఒకవైపు జెంట్స్ ఒకవైపు వెళ్ళి ఒకసారి mela అంతా చూసొద్దాం, తర్వాత ఏమేం చెయ్యాలనేది డిసైడ్ అవుదాం అన్నారు. మేమైతే ఇలా సపరేట్ అయిపోయాం.
అందరూ ముప్పై రూపాయలా బాబు, భలే ఉన్నాయి.
చూద్దామా?
కానీ ఈ నల్లపూసలు వెరైటీగా ఉంటాయి అక్క కదా.
ఆ, ఇవి ఇక్కడ వరకు ఇగో ఇవి ఉంటాయి మ్యాక్సిమం.
మ్యాక్సిమం కింద వరకైనా రావు. నాకు ఏ నప్పవు నా పిల్లకలకి. ఇప్పుడు
ఏ ఇగో ఇవి నొప్పుతాయి, ఇది ఎట్టుతా సైడ్ది ఒకటే.
సైడ్కి పెట్టుకోవాలా?
మొన్న చూడు పాప, నువ్వు అలా తీసుకో.
అవును పాప ఏడుతారా బాబాయ్ జనాలు.
ఏడుస్తే ఇంకేడు.
ఏ నిజమేనులే.
గూగుల్ పే హే క్యా?
ఇక్కడ ఒక షాప్ ఉంది కదా, ఇక్కడ ఏది కొన్నా పది రూపాయలు అని చెప్పారు. సో పది రూపాయలే కదా చూద్దామని చెప్పి వెళ్ళి కొన్ని అయితే తీసాను. తీరమోసి చూస్తే బిల్ అయితే టూ టెన్ అయ్యింది.
బాగున్నాయి.
ఇలా మాకు ఏం కావాలో అయితే తీసేసుకున్నాం.
చూద్దామా?
ఇంక ఇక్కడైతే షాపింగ్ అయిపోయింది. ఇంకా హస్బెండ్ వాళ్ళ దగ్గరికి వెళ్దామని చెప్పి వాళ్ళని అయితే మీట్ అయ్యాం. సో మేమందరం కలిసి ఏదైనా ఫుడ్ తిందామని చెప్పి ఫుడ్ తినడానికి అయితే వెళ్ళాం.
లైటింగ్ బాగా కనిపించట్లేదు.
कर दिया जाएगा।
क्यों निकाल दिया रे मेरा?
रही थी, चिराग जल कैसे गया? इतने सारे महल थे उस नगरी में, मुझ गरीब का झोपड़ा।
ఇక్కడైతే చాలానే ఉన్నాయి, కానీ అందరూ ఫస్ట్ అయితే దీనికే వెళ్తున్నారు. సో kolambus మనం కూడా వెళ్దామని చెప్పి ఫస్ట్ అయితే వెళ్ళాం.
मात्र तीस रुपए। चलो भाई आगे बढ़ जाएंगे, शाबाश, वेरी गुड।
दीदी इधर देखो ना दीदी।
चलो भाई आगे बढ़ जाओ, आगे इधर से ले लो भाई साहब, इधर से। छोटे बच्चों का टिकट नहीं लग रहा है, अंदर आ जाओ, इधर से इधर से आ जाओ भाई।
दीदी आप कहाँ जा रहे हो अभी? दीदी इसको क्या बोलते हैं? अरे यार, हाय दीदी।
లోచి.
ఫస్ట్ రెండు రౌండ్స్ అయితే బాగానే సరదాగా నవ్వుకున్నాం. థర్డ్ రౌండ్ నుంచి అయితే గాలిలో ప్రాణాలు తేలిపోతున్నట్టు అయితే అనిపించాయి. సో మేమందరం దిగిపోయాం. మా పాప మాత్రం నేను దిగనని చెప్పి ఏడుస్తుంది. అగోండి కనిపిస్తుందా? సో మా పాప కోసం అని చెప్పి మా వారు కూడా తనతో పాటు ఉన్నారు. మాకైతే చాలా భయం వేసింది. మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు ఉన్నాడు కదా, నువ్వు నాకు నచ్చావు మూవీలో ఆ బ్రహ్మానందం లాగా ఒరే బాబో ఆపేయండిరా వదిలేయండిరా అంటూ అరిచేసేవాడు. ఇంకా నాకైతే చిన్న బాబు ఉన్నాడని చెప్పి సగం టెన్షన్ వచ్చేసింది. సో అనవసరంగా బాబుని పట్టుకొని కూర్చున్నామని చెప్పి ఇంకా భయంతో అయితే దిగిపోయాం.
रोक मत कराना, अभी शुरू मत कराना, अभी दो चार भैया टिकट ले रहे हैं। चलो भाई रुकवा दिया खेल को, रुकवा दिया, जाओ देख कराओ। हाँ रुकवा दिया, अभी आएंगे जादूगर साहब। चलो भाई पहुंचाओ फटाफट, रुकवा दिया खेल को पांच मिनट के लिए।
మేము ఇంకా చాలా ఎక్కాలనుకున్నాం, జెయింట్ వీల్, breakdance చూడాలనుకున్నాం. సో దీని దెబ్బకైతే ఇంకైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. వెళ్తూ వెళ్తూ అయితే చెరుకు రసం తాగి వెళ్దామని చెప్పి ఆగాం. మన సైడ్ అయితే చెరుకు రసం వేరే నార్మల్ ఏదో బండి పెట్టి అమ్మేస్తారు. సో ఇక్కడ అలా కాదండి, చెరుకు రసం సెటప్ కూడా చాలా బాగుంటుంది, లైటింగ్స్తో మంచిగా ఏర్పాటు చేస్తారు.
లోజీ బాగుందా? టేస్టీయా?
సో మా పాప అయితే ఇక్కడ మంచి దర్జాగా తాగుతుంది స్టైల్గా.
పీలో
సో అలా అని చెప్పి తనకి ఈ చిన్న క్లిప్ అనేది అయితే తీసాను. ఇంతటితో అయితే ఈ వ్లాగ్ ఆపేస్తున్నానండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
అలసిపోయి చెరుకు రసం తాగడానికి వచ్చాం. ఇంక ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతాం. Bye bye.